ఆర్థిక సమస్యలు ఉన్నాయి లెగసీ ప్రాబ్లమ్స్ వెంటాడుతున్నాయి నేను నాలుగోసారి ముఖ్యమంత్రి మూడు సార్లు నాకు ఎప్పుడు ఇంత కష్టం అనిపించలేదు ఇప్పుడు నాకే అర్థం కావడం ఎంత తొవ్వితే అంత బాధలన్నీ బయట వస్తున్నాయి ఒక పక్క మనసు ఉంది దూసకపోవాలనే మనస్తత్వం ఉంది ఇంకొక పక్కన చూస్తే వెసులుబాట్లేని పరిస్థితి ఓసారి చిన్న చిన్న కష్టాలు వచ్చినప్పుడు నాలుగైదు సార్లు కూర్చుంటే సమస్యకు పరిష్కారం దొరుకుతుందేమో గానీ ఈ ఆరు నెలల నుంచి నేను రాత్రింపగుడు ఆలోచిస్తున్నా పట్టుదలగా పరిశోధిస్తున్నా అయినా కూడా కూడా నాకు ఒక దారి దొరకలేదంటే ఎంత డామేజ్ జరిగిందో మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అయితే కానీ నాకు ఒక బాధ్యత మీరు ఇచ్చారు ఆ బాధ్యతతో తప్పకుండా ఎట్టి పరిస్థితిలో మళ్లీ పూర్వ వైభవం తీసుకొచ్చే వరకు వదిలిపెట్టనని చెప్పి కూడా మీ అందరికి హామీ ఇస్తున్నా అందరికీ న్యాయం చేసేదే నా విధానం చూశారు ఏ ఒక్కరికి కూడా నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గానీ తెలుగుదేశం పార్టీ అధికారులప్పుడు జరగలేదు మొన్నే మీరు చూస్తే పాస్టర్స్ కి ఫాదర్స్ కి ఆ రోజు పెట్టిన ఆన్రోరియం మా వాళ్ళు ఎన్ని కష్టాలున్నాయన్నా కాదు ఈ క్రిస్మస్ సందర్భంగా దాన్ని క్లియర్ చేయాలని నేనే సంతకం పెట్టి క్లియర్ చేశానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా